సో ప్రస్తుతం మనతో పాటు గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ సిటీ సీనియర్ నాయకులు రుక్మిణి నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
సో అంటే కాంగ్రెస్ పార్టీ అధికార పక్షంలోకి వచ్చి కూడా దాదాపు ఒక 10-15 రోజులు అవుతుంది. సో ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా అమలు అవుతున్నాయి అంటారు, ఏం చెప్తారు?
మేడం ఇంకా 100 రోజులు టైం తీసుకున్నారు, అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి కొన్ని రోజులు టైం పడుతుంది. అన్నీ చూసినట్టు చేసినట్టు అన్నీ చేస్తారు, పక్కా కాంగ్రెస్ పార్టీ చేస్తారు, దాంట్లో ఏమీ ఆలోచించే అవసరం లేదు. కాకపోతే కొంచెం టైం ఆ పార్టీ ఈ పార్టీ పోయి కొంచెం అప్పులో ఉంది, వాళ్ళంతా చూస్తున్నారు చేస్తున్నారు, దానికి న్యాయం కరెక్ట్ చేస్తారు మేడం, కంపల్సరీ చేస్తారు. కానీ దాంట్లో ఓడిపోయేది ఏమి ఉండదు. కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు చేసి చూపెడతారు
సోనియా గాంధీ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారంటారు?
మేడం.
సోనియా గాంధీ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు?
సోనియా గాంధీ మేడం ఇప్పుడు 2-3 ఏరియాలు చెప్పారు, ఇంకా డిక్లేర్ కాలేదు, కంపల్సరీ చేస్తారండి.
ఎప్పట్లో డిక్లేర్ అవుతుందంటారు?
అవుతుండొచ్చు మేడం, 2-3 రోజులు అయితే అవుతుంది.
ఓకే. సో
మేడంకి ఆల్రెడీ లెటర్ పంపించారు, వాళ్ళంతా హైకమాండ్ ఆలోచిస్తుంది, పార్టీ కార్యకర్తలు అందరూ చెప్తున్నారు మేడం కంపల్సరీ పార్టీ పోటీ చేయవలసిందే అని, కంపల్సరీ చేస్తారు. ఇంకా 2-3 రోజుల టైంలో డిక్లేర్ అవుతుంది మేడం, ఎక్కడి నుంచి చేస్తుంది తెలుస్తుంది.
అయితే ఇప్పుడు revanth reddy గారు అంటే ఇంతకుముందు గతంలో పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనిలో లక్షల కోట్ల స్కామ్ జరిగిందంటూ కూడా కుంభకోణం జరిగిందని దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కొంచెం హెచ్చరించినట్టుగా అయితే మాట్లాడి దీనికోసం చాలా పోరాడారు కూడా. సో ఖచ్చితంగా కేసు అనేది అయితే పెట్టాలి, దీని గురించి కుంభకోణాన్ని బయటకు తీయాలంటూ కూడా చెప్పారు.
అవును కరెక్ట్, తీయాలి
మరి ఇప్పుడు సీఎంగా అయిన తర్వాత అంటే ఒక అధికారం ఉన్నప్పటికీ కూడా ఎందుకని లేట్ చేస్తున్నారంటారు, ఏంటి కారణం అంటారు, ఏం చెప్తారు?
దానికోసమే మేడం, దానికోసమే ఇప్పుడు ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, ఏం జరిగింది, అక్కడ అంతా కరెక్ట్ చేయలేదు, అవన్నీ లోతు అంతా తీస్తున్నారు మేడం. వాళ్ళు బి ఆలోచించాలి కదా, ఎక్కడ ఏం జరిగింది, దొంగతనం ఎక్కడ జరిగింది, కరెక్ట్ పని ఎందుకు కాలేదు, అంతే కదా, దాని గురించి ఆలోచించి చేస్తారు
అంటే దానిపైనే చర్చలు జరుగుతున్నాయా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి?
అంతే. అంతే దాని గురించి టైం పడుతుంది.
టైం పడుతుందంటారా?
కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పుడు 100 రోజులు టైం ఇచ్చారు కదా మేడం, ఈ హామీల ప్రకారంగా అది మొత్తం కరెక్ట్ చేస్తారు. అన్నీ చూసుకోవాలి కదా వాళ్ళు, దబదబ వచ్చి చేయడానికి ఏమి ఉండదు కదా, చూసుకొని చేయాలి కదా. ఏదైనా సంసారం చేస్తే అంతే, కొత్తగా వచ్చి దబ్బన అంతా కావాలంటే కాదు కదా, అందుకోసం అది ఆలోచించి చేస్తారు, తప్పదు. అది
అంటే ఖచ్చితంగా revanth reddy గారు చెప్పినట్టు ఇప్పుడు కేసీఆర్ గారి కుటుంబాన్ని మొత్తాన్ని కూడా జైలుకి పంపించే అవకాశాలు ఉన్నాయంటారా? ఎంతవరకు అనిపిస్తుంది?
ఉంటుంది కదా మేడం, తప్పు చేస్తే కంపల్సరీ పంపించాలి. మరి revanth reddyకి పంపించలేదా జైలుకి? ఆయన తప్పు చేసిన పంపించింది కదా, మరి వాళ్ళ సైడ్ తప్పు ఉంటే మాత్రం కంపల్సరీ పోవాలి కదా, తప్పు లేకుంటే పోరు. వాళ్ళ దగ్గర తప్పు ఉంటే కంపల్సరీ జైలుకి పోతారు, తప్పేముంది దాంట్లో, అంతే కదా, అంతే.
సో మీరేం చెప్తారు?
అది వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ. నా పేరు పద్మ, నేను ఎంపీటీసీ.
revanth reddy గారు అనుకున్నయి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తే మేమందరం కూడా వెళ్ళి పనిచేస్తాము. అమ్మను గెలిపించేంత వరదనక ఎల్లవేళలు కష్టపడతాము. కాంగ్రెస్ పార్టీలో అమ్మను మళ్ళీ ఒక గిఫ్ట్గా ఇద్దామని మేమందరం పనిచేయాలనుకుంటున్నామమ్మ.
యాజ్ ఏ మహిళగా మీరు ఏం చెప్తారు? ఇప్పుడు ఏదైతే మహిళలందరికీ కూడా బస్ ఫ్రీ సర్వీస్ అనేది అయితే పెట్టారో, అమల్లోకి తెచ్చారు మొత్తానికి. యాక్చువల్లీ ఇది కర్ణాటకలో కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నప్పటికీ ఇక్కడ కొంత మట్టుకు విమర్శలు అనేది అయితే స్టార్ట్ అయిపోయాయి.
ఉంటుంది కదా మేడం, ఆ పార్టీ ఈ పార్టీ ఉంటుంది, ఆ పార్టీ ఈ పార్టీ అన్నప్పుడు విమర్శలు ఉంటాయి.
ఎందుకంటే
మాకు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో అవి చేసిర్రు కదా.
విమర్శలు అంటే ఇప్పుడు
విమర్శలు అంటే అమ్మ 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి ఉండి ఇప్పుడు దిగేసరికి కావాలని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీరుగా చెప్పించడం తప్ప అక్కడ
ఒకటేసారి కొంచెం అంతే ఉంటుంది కదా.
అంటే వాళ్ళ గురించి అని కాదు, నార్మల్గా బయట ఆటో యూనియన్ వాళ్ళ గురించి మాట్లాడుకుంటే కొంతవరకు మాకు నష్టం అనేది జరుగుతుంది. అసలు ఇది ఈ స్కీమ్ అనేది తీసేయాలా, కరెక్ట్ స్కీమ్ కాదంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక ఏజ్ లిమిట్ అనేది పెట్టాలి, అంటే కొంచెం ఒక 60 ఏళ్ళు ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి అంత ఉండదు, పెట్టుకునే స్తోమత ఉండదు కాబట్టి.
కరెక్ట్
కానీ మొత్తం అందరికీ ఫ్రీ అనేది అయితే కరెక్ట్ కాదు.
కాదు మేడం, అది న్యాయం చేయాలి, అది న్యాయం చేయాలి.
ఇప్పుడు అందరి మీద ఈ భారం పడుతుంది అంటున్నారు. మరి దీనికి మీది కరెక్ట్ స్కీమే అంటారా? మీరు ఏం చెప్తారు?
కరెక్ట్ కరెక్ట్ కాదు కాదు, ఆటో వాళ్ళు బతకాలంటే ఆటో వాళ్ళకి న్యాయం చేయాలి కదమ్మా. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టంగానే వాళ్ళకు కిరాయిలు దొరుకుతలేవు
వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తే బాగుంటుంది అంటారు?
మరి వాళ్ళకి నెలకింత ఆదాయం ఏదో చూపెట్టాలి కదా. జాబ్ చూపెడతావా, నెలకింత ఆదాయం ఇస్తారు, ఇవ్వాలి కదా. మరి వాళ్ళు బతకాలంటే కష్టమే.
లేదని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా 12,000 చొప్పున ఒక స్కీము రెడీ చేస్తుంది.
మీరు
ఆ స్కీమ్
ఎప్పుడు 12,000 అంటే నెలకా సంవత్సరానికి?
నెలక సంవత్సరం అది తెలియదు మేడం, అది డిక్లేర్ కాలేదు, ఇవ్వలేదు.
అది పూర్తి క్లారిటీ ఇవ్వలేదండి మా పీసీ మా.
నిన్న మొన్న సంవత్సరానికి 12,000 అంటూ కూడా కొన్ని మాట్లాడడం జరిగింది.
అవునవును,
మరి అది కరెక్టేనంటారా? అంటే వాళ్ళ కూడా ఈ టాపిక్ తెలిసి అంటే నెల ఎక్కడ సంవత్సరం ఎక్కడ నెల అంటూ
కాదు, సంవత్సరానికంటే తగ్గదు కదా మేడం. సంవత్సరం సరిపోదు. సంవత్సరం కంటే ఇక నెలకు 1000 రూపాయలు అన్నట్టు, నెలకు 1000 రూపాయల కుటుంబం బతుకుతుందా? బతకదు కదా. దానికి ఒక న్యాయం చేయాలా. ఏదైతే ఏముంది, ఏ గవర్నమెంట్ అయినా ఇప్పుడు ఒక మనిషి చనిపోతుండంటే ఆయన భవిష్యత్తు గురించి చూడాలి. మనకు నెలకు ఎంత ఇస్తే బాగుంటుంది, సంవత్సరానికి ఎంత ఇస్తే బాగుంటుంది. నెలకు ఒక 1000 రూపాయలు ఇస్తే ఛాయ్కి పాలకన్నా రావు. మరి ఇంట్లో కుటుంబం ఊరుకుంటుందా? తప్పదు. అది కంపల్సరీ వాళ్ళకి ఏదో న్యాయం చేయాలి.
ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఆటో నడుపుతున్నారు. revanth reddy గారు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ అని చెప్పి praja darbar పెట్టిందమ్మా. ఆ ప్రజా దర్బార్లోనే అవసరమైతే ఈ యూనియన్లో చదువుకున్న వాళ్ళకు కూడా ఏమైనా జాబ్స్ అలాంటి ఇచ్చేసి అయినా కూడా వాళ్ళ వంతు న్యాయంగా వాళ్ళకు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఎవరికి అన్యాయం చేయదు, ఇచ్చిన హామీలు గ్యారంటీగా అమలు పరుస్తుంది, అంతవరకు గ్యారంటీ.
వాళ్ళకి న్యాయం జరిగినట్టు చూస్తారు. న్యాయం జరగకుంటే మాత్రం కరెక్ట్ కాదు కదా.
నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. మరి ఇవి ఎప్పట్లో భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు దాని గురించే చూస్తున్నాం మేము.
1 month
nominate post అమ్మా. ఇప్పుడు మేమందరం సీనియర్లము, సిటీ ఓల్డ్ సిటీ కార్యకర్త అన్నమాట. నేను, నా పేరు ముడావత్ రుక్మిణి, నేను చంద్రంగుట్ట కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చాను. 3 టైం కార్పొరేటర్ పోటీ చేశాను. మొన్న ఇప్పుడు తెలియని వాళ్ళకి టికెట్ ఇచ్చేస్తే మాత్రం మాకు సీనియర్లకు న్యాయం లేదు. ఇప్పటికన్నా న్యాయం జరగాల, నామినేట్ పోస్టులు ఇవ్వాలి.
చైర్మన్ ఇస్తారా, ఏది ఇస్తారా? మహిళలకు ఎస్సీ అన్నారు, ఎస్టీ అన్నారు, ఏది గుర్తింపు లేకుండా పోతుంది. గుర్తింపు కావాలంటే మాలాంటి సీనియర్లు తెలుసుకోవాలి. గాంధీ భవన్లో మేము కష్టపడతాం, ఓల్డ్ సిటీలో ఎంతో కష్టపడ్డోళ్ళం. ఇప్పుడు 35 సంవత్సరాలు సర్వీస్ నాది పార్టీలో పనిచేసి, 3 టైం టికెట్ వచ్చింది, రాలేదన్నట్టు కాదు. కాకపోతే అక్కడ ఎంఐఎం ఉంది కాబట్టి మేము సెకండ్ ప్లేస్లో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఎవరికో కొత్తగా వస్తే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసి, అలాంటి కాకుండా మాకు ఒక గుర్తింపు, నామినేట్ పోస్ట్ ఇస్తారా, చైర్మన్ పోస్ట్ ఇస్తారా, మాకు ఒకటి కావాలి. ప్రతి ఒక్క మహిళలకు గుర్తించాలి. మేము ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళు బి మాలా కష్టపడే పై లెవెల్ వెళ్ళారు కదా, మేము బి వాళ్ళలాగా ఉండాలంటే మాకు నామినేట్ పోస్ట్ ఇవ్వాలి, తప్పదు. అది కంపల్సరీ పాతలో గుర్తించాలి కదా. మరి మేము పాతలో బొట్టిగా తిరిగితే మాకు పిల్లలు, సంసారము, ఇల్లు అన్నీ ఉంటాయి. అన్నీ వదిలిపెట్టి మేము పార్టీ కష్టపడ్డాం. ఆ రోజు <clears throat> 2002లో ఏ చలో అసెంబ్లీ మన గవర్నమెంట్ లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ లేకుండే. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఎన్నో ఫైరింగ్ దెబ్బలు తిన్నాము, చలో అసెంబ్లీ పోయినాము, నీళ్ళ ధర్నాలు చేసినాము, గ్యాస్ ధర్నాలు చేసినాము, ఎన్నో కష్టపడి మళ్ళీ మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం. వైఎస్ఆర్ ఉన్నప్పుడు 10 సంవత్సరాల పాలన మేము బి తెచ్చినాం. అప్పుడు బి మాకు నామినేట్ పోస్ట్ ఏం రాలేదు. కనీసం ఇప్పుడన్నా మాకు నామినేట్ పోస్టు రేవంత్ అన్న వచ్చిర్రు కాబట్టి దయచేసి ఇక్కడ సీనియర్లు ఓల్డ్ సిటీ డిస్టిక్లో ఎక్కడున్నా ఒక మహిళలకు మాత్రం న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మాత్రం మేము బి ఊకోం. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాం. సంవత్సరం సంవత్సరం ఇప్పుడు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు నా సర్వీస్. పిల్లలు చిన్నగా ఉండరు, పిల్లలకి ఎత్తుకొచ్చి పార్టీలో పని చేసినాం. అప్పుడు నాగేందర్ అన్నను, ఈ అంజన్ కుమార్ అన్న పెద్ద పెద్ద ఇప్పుడు అందరు మినిస్టర్లకు పని చేసినాం. చేపించుకున్నంతసేపే, తర్వాత ఎవరుంటారు, ఎవరుండరు. అప్పుడు గుర్తుకు రాము మేము, మా ముఖాలు చూడరు, అన్న అంటే వలకరు, నమస్తే వలకరు, అక్కడ ఇంటి దగ్గర రానియరు. అలాంటి పరిస్థితికి కార్యకర్తకు రానియొద్దు. మేము ఇంత కష్టపడాలి, పార్టీ కోసం పని చేయాలి, మీకు గెలిపియాలి. మరి మేము కార్యకర్త ఇక్కడే ఉండాలంటే ఎట్లుంటుందమ్మా, బాధనే కదా. మీరు పెద్ద లెవెల్లో వెళ్తే మీ ఎంబడి ఉన్న వాళ్ళకి బి చిన్న స్థాయి అన్న చూపెట్టాలి. కొందరు కార్యకర్తలు నేను చూడంగా వాళ్ళకు చెప్పులు గతి లేకుండా ఈ పార్టీలో పనిచేసి ఎంతో కష్టపడి ప్రతి బస్తీలో మేము పనిచేస్తాం. అక్కడ అందరూ వచ్చి మమ్మల్ని అడుగుతారు. ఒక లీడర్ ఉంటే కాంగ్రెస్ లీడర్ ఎవరమ్మా, పలానోళ్ళు, రేషన్ కార్డు కావాలంటారు, ఆధార్ కార్డు కావాలంటారు, మంచి అంటారు, చెడు అంటారు, చచ్చిపోయింది బతికిందంతా లీడర్లకే చెప్తారు. పై లీడర్ దాకా పోలేరు కదా వాళ్ళు. మేము లీడర్లు ఉంటే మా దగ్గరే వచ్చి అడుగుతారు, వాళ్ళ కష్ట సుఖాలు చెప్తారు. మాకైతేనేమో చేస్తాం. అక్కడ గవర్నమెంట్ చేయకుంటే మేమేం చేస్తాం? ఇప్పుడు ఎంతవరకు మండల ఆఫీస్ దాకా అక్కడక్కడ అన్నీ చేస్తాం అంతే కదా. కానీ ఇప్పుడు మీరు పై లెవెల్లో మీ దాకానే రానియకపోతే మేము ఎవరికేం చెప్పాలి?